వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చొక్కాలు మడత పెడితే మేమంతా ఓట్లు మడత పెట్టి వైకాపాకు బుద్ధి చెప్పి తెలుగుదేశం పార్టీకి విజయాన్ని అందించామని తాళ్లరేవు ఎంపీపీ రాయుడు సునీత గంగాధర్ అన్నారు. తాళ్లరేవు మండల పరిషత్ కార్యాలయంలో ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు అత్యధిక మెజారిటీతో విజయం సాధించడం, Andhra Pradesh లో నూతన ప్రభుత్వం ఏర్పాటు కానున్న నేపథ్యంలో M P P Rayudu Sunitha cake cut చేసి సంబరాలు జరిపారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో ఆమె మాట్లాడారు. ఎన్నికల ముందు వరకు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వ్యవహరించిన తీరును విమర్శించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగ హక్కు ద్వారా మాత్రమే ఎవరికైనా పదవులు వస్తాయని, సేవ ద్వారా మాత్రమే వాటిని సార్థకం చేసుకోవాలన్నారు. ముమ్మిడివరం నియోజకవర్గం నూతన ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు సహకారంతో తాళ్లరేవు మండలాన్ని అన్ని విధాల అభివృద్ధి పథంలో తీసుకువెళతామని అన్నారు. ఏఎంసీ చైర్మన్ కుడిపూడి శివనారాయణ, సర్పంచుల సమాఖ్య అధ్యక్షులు టిల్లపూడి నాగేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ నాయకులు టేకుమూడి లక్ష్మణరావు, ఉంగరాల వెంకటేశ్వరరావు, పొన్నమండ రామలక్ష్మి, మోపూరి వెంకటేశ్వరరావు, కట్టా త్రిమూర్తులు, వాసంశెట్టి శ్రీనివాస్, జనసేన పార్టీ మండల అధ్యక్షులు అత్తిలి బాబురావు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పలువురు ఎంపీటీసీలు, కూటమి నాయకులు, మండల అధికారులు పాల్గొన్నారు.
నేను శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తాను. నేను నాయకుల్లాగా ఎక్కువసేపు మాట్లాడలే, రెండే రెండు నిమిషాలు మాట్లాడతా. నాకు రెండు వేల ఐదులో మ్యారేజ్ అయ్యింది. అప్పుడు గంగాధర్ గారు టీడీపీ. ఎప్పుడు చూసినా మా చు మా ఇంటి చుట్టూ జనమే. ఏంటి గందరగోళం, ఏంటి మనుషులేంటి? నాకు రాజకీయానికి చాలా దూరం. రాజకీయం అక్కడ ఉంటే నేను ఎక్కడో ఉంటా. నాకు రాజకీయం అంటే ఇంట్రెస్ట్ లేదు. అయినప్పటికీ గంగాధర్ గారికి నన్ను, నా పిల్లల్ని రాజకీయాన్ని అక్కడ పెడితే గంగాధర్ గారు ఇలా వెళ్తారు, ఇలా రారు మా దగ్గరికి. దేవుడి దయ వల్ల, మీ అందరి అభిమానం వల్ల మేము రెండుసార్లు ఎంపీటీసీగా, ఒక సర్పంచ్గా ఓడిపోయినప్పుడు కూడా భగవంతుడు నిన్ను ఎంపీటీసీ సర్పంచ్ కాదు, నిన్ను హై లెవెల్లో పెడతానని నన్ను సర్పంచ్ స్థానాన్ని ఎంపీపీ స్థానంలో నిలబెట్టినందుకు ప్రత్యేకమైన భగవంతునికి నేను ఎప్పుడు కూడా రుణపడే ఉంటా. అది మండలం అంతా తెలుసు. రాజకీయం అంటే తెలియని నాకు కూడా రాజకీయం నేర్పించింది వైయస్సార్ పార్టీ. వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుని భార్యాభర్తలు ఇద్దరం కూడా క్యారేజ్ పట్టుకుని, ఇప్పటికి కూడా నా కారులో నా క్యారేజ్ ఉంటుంది. క్యారేజ్ పట్టుకుని మేము ప్రజలకు ఏదో చెయ్యాలి, ప్రజల్లో ఉండాలి అని భార్యాభర్త ఇద్దరు కూడా మంచి సంకల్పంతో వస్తే బొమ్మలు చేసి పాడేశారు. ఒక సర్పంచ్కి వాల్యూ లేదు, ఒక జడ్పీటీసీకి వాల్యూ లేదు, ఒక ఎంపీపీకి వాల్యూ లేదు. ఎందుకయ్యా ఈ ప్రభుత్వం? జనసేన కుర్చీలు కాదు, ఓట్లు మడత పెట్టేశాం. మడత పెట్టామా లేదా? మన సత్తా ఏంటో చూపించాం. ప్రజలకు ఎవరైతే మంచి చేస్తారో వాళ్ళే మన నాయకులు. ఎక్కడైనా సరే ప్రజలకు అన్యాయం జరిగింది అంటే వెంటనే తిరగబడుతుంది మన తాళ్ళరేవు మండలం. ప్రేమించిన అలాగే ప్రేమిస్తుంది మన తాళ్ళరేవు మండలం, దూషించిన ఎవరు మన మీ సోదరిగా నన్ను ఆహ్వానించినందుకు మీ అందరికీ కూడా నేను ఎప్పటికీ కూడా నా మనసులో పెట్టుకుంటా మిమ్మల్ని అందరినీ కూడా. నా తాళ్ళరేవు మండలం తరపున మన ఎమ్మెల్యే దాట్ల బుచ్చిరాజు గారు కానివ్వండి, మన ఎంపీ గంటి హరీష్ మాధుర్ గారు మాధుర్ గారు కానివ్వండి, తాళ్ళరేవు మండలం తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.